రోగి-వైద్యుడు రాసినవారు వసుంధరా గారు. దివాకరుడనే భాగ్యవంతుడికి ఉన్నపళంగా జబ్బు చేసింది. ఏదో మందిచ్చేసరికి ఆయన బాగా తేరుకున్నాడు. వైద్యుడు ఆయనతో, మీ జబ్బు చాలా ప్రమాదకరమైనది. నేను తాత్కాలికోపశమనానికి మందిచ్చాను. త్వరలోనే ఇది తిరగపెట్టవచ్చు అన్నాడు. అలా తిరగపెట్టకుండా మందులేదా అని అడిగాడు దివాకరుడు. ఉన్నది. నెల రోజుల పాటు ప్రత్యేకమైన మందులు తినాలి. అయినా పూర్తిగా తగ్గుతుందన్న నమ్మకం లేదు. అంతా మన అదృష్టం అన్నాడు వైద్యుడు. అదృష్టం మీద నాకేనాడు నమ్మకం లేదు. వైద్యం ప్రారంభించండి అన్నాడు దివాకరుడు. వైద్యుడు కొద్దిసేపు ఆలోచించి, వైద్యానికి బాగా ఖర్చవుతుంది. మొదటి నెలలోనే సుమారు పాతిక వేల వరాహాలు కావాలి. రెండో నెలలో పదివేలు, మూడో నెల నుంచి మూడు నెలల పాటు ఐదు వేలు, అక్కడ్నుంచి ఐదు నెలల పాటు నెలకు వెయ్యి వరహాలు. అందుకే తటపటాయిస్తున్నాను అన్నాడు వైద్యుడు. అంటే పది నెలల్లో యాభై ఐదు వేల వరహాలు. చాలా ఎక్కువ అన్నాడు దివాకరుడు. బాబూ, తమరు లక్షలకు లక్షలు సంపాదించారు. ఇది తమకు పెద్ద మొత్తం కాదు. డబ్బు కోసం వెనకాడకండి అన్నాడు వైద్యుడు. ఎంతో భాగ్యవంతుడైన దివాకరుడు నవ్వి, నాకిప్పుడు అరవై ఏళ్ళు. తెలివితేటలతో ఎంతో డబ్బు సంపాదించిన మాట నిజమే. కాని మాదంతా పైన పటారం లోన లొటారం. దగ్గర డబ్బెంత ఉన్నదో అప్పులు అంతగానే ఉన్నాయి. ఇటీవల వ్యాపారం నష్టంతో నడుస్తున్నది. ఒక సంవత్సరం పాటు మేమెంతో జాగ్రత్తగా ఉండాలని అనుకుంటూ ఉండగా ఈ జబ్బు వచ్చింది. నేను బతకటం వల్ల మా పిల్లలకు పెద్ద ఉపయోగం ఏమీ లేదు. ఒకనాటి మాట ఎలా ఉన్నా ఇప్పుడు నా శరీరం యాభై ఐదు వేల వరహాల విలువ చెయ్యదు అని చెప్పాడు. అందుకు వైద్యుడు, మీరు దిగులు పడకండి, నేను విషయం తమ పిల్లలకు చెబుతాను అన్నాడు. దివాకరుడు వెంటనే ఐదు సంవత్సరాల నుంచి నా వ్యాపారమంతా పిల్లలే చూసుకుంటున్నారు. నా ఆస్తిపాస్తులు కూడా వాళ్లకే ఇచ్చేశాను. వాళ్ళు నన్ను తండ్రిగా గౌరవిస్తున్నారు, అభిమానిస్తున్నారు. అంతకు మించిన ప్రతిఫలం నేను ఆశించను. నా ఒంట్లో ఇంకా శక్తి ఉన్నదో లేదో ఈ నెల నుంచి తిరిగి సంపాదన ప్రారంభిస్తాను. నా వైద్యానికి అవసరమైన డబ్బు కొద్ది కాలంలోనే నేను సంపాదించగలిగితే నా శరీరాన్ని నిలబెట్టుకునేందుకు అర్హుణ్ణి. లేకుంటే దీన్నిలాగే పోనివ్వండి. మీరు నా పిల్లలకు చెప్పి వైద్యం చేయిస్తానన్నా నేను మందులు వేసుకోను. ఎప్పటికైనా ఒకరి మీద ఆధారపడని బతుకు నాది అన్నాడు. బాబూ, వైద్యం లేకపోతే తమరెంతో కాలం బతకరు. తమరు కొత్తగా డబ్బు సంపాదించినా వైద్యానికి వేళ దాటిపోతుంది అన్నాడు వైద్యుడు. నన్ను బతికించగలనన్న నమ్మకం మీకుంటే ఇప్పుడే వైద్యం ప్రారంభించండి. ఆరు నెలల్లో మీకు లక్ష వరహాలిస్తాను అన్నాడు దివాకరుడు.
వైద్యుడు లక్ష వరహాలే అని ఆశ్చర్యపోయి, ఆరు నెలల్లో నాకివ్వటానికి అంత డబ్బు సంపాదించగలరా అని అడిగాడు. సామాన్య వైద్యులైన మీరు పది నెలల్లో యాభై ఐదు వేల వరహాలు సంపాదించగలిగినప్పుడు వ్యాపారస్తుడునైన నేను ఆరు నెలల్లో లక్ష వరహాలు సంపాదించలేనా అన్నాడు దివాకరుడు. వైద్యుడు మారు మాట్లాడకుండా ఆ రోజు నుంచే వైద్యం ప్రారంభించాడు. ఒక నెల రోజులు గడిచాక ఆయన దివాకరుణ్ణి, బాబూ, తమ సంపాదన ఎంతవరకు వచ్చిందో తెలియదు. ఇప్పుడు పదివేల వరహాలైనా ఇవ్వగలరా అని అడిగాడు. ఆరు నెలలు గడువివ్వండి, మీకు పూర్తిగా లక్ష వరహాలిస్తాను అన్నాడు దివాకరుడు. కాని ఇంట్లో నాకెన్నో ఇబ్బందులున్నాయి, అంతవరకు ఆగలేను అన్నాడు వైద్యుడు. మీ ఇబ్బందులేంటో చెప్పండి, నేను పరిష్కార మార్గం చెప్పగలను అన్నాడు దివాకరుడు. లోగడ నా పెద్ద కూతురు పెళ్లికి పదివేల వరహాలు కట్నం బాకీ పడ్డాను. ఇప్పుడు దాని కూతురు పెళ్ళీడుకొచ్చింది. నేను నా బాకీ తీర్చకపోతే తన కూతురుకు పెళ్లి చేయలేనని అది ఏడుస్తున్నది అని చెప్పాడు వైద్యుడు. దానిదేముంది, మీ పెద్ద కొడుకు కొడుకు ఆ పిల్లకి ఈడైన వాడే కదా, మేనరికం చేసేయండి, కట్నం తీసుకోకండి అని సలహా ఇచ్చాడు దివాకరుడు చిన్నగా నవ్వుతూ. నేను అలాగే అనుకున్నాను, కాని నా కోడలు కట్నం కావాలంటున్నది. వాళ్ళిప్పుడు నా నుంచి వేరుపడిపోయారు అన్నాడు వైద్యుడు. అంతే కదా, ఆరు నెలల్లో మీకు నేను లక్ష వరహాలు ఇవ్వబోతున్న విషయం అందరికీ చెప్పుకోండి. కోడలు కొడుకు వచ్చి మీతో కలిసి ఉంటారు అన్నాడు దివాకరుడు. రెండు రోజుల తర్వాత వైద్యుడు ఉత్సాహంగా తిరిగి వచ్చి, బాబూ, అంతా మీరు చెప్పినట్టే జరిగింది. నా కొడుకిప్పుడు నాతో కలిసి ఉంటానంటున్నాడు. కోడలు నా మనమరాలిని తన కోడలుగా చేసుకుంటానంటున్నది అని చెప్పాడు. దివాకరుడు నవ్వి ఊరుకున్నాడు. మరొక మాసం గడిచాక వైద్యుడు దివాకరుణ్ణి డబ్బు గురించి అడిగాడు. మళ్ళీ ఎలాంటి ఇబ్బంది వచ్చింది అని అడిగాడు దివాకరుడు. నా భార్య నగలు చేయించమంటున్నది. లక్ష వరహాలు రానున్నవని తెలిసి అందరూ విపరీతంగా కోరికలు చెబుతున్నారు. అప్పుల వాళ్లు ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ల బాకీ ఐదు వేల వరహాలు అన్నాడు వైద్యుడు. నేను మీకు లక్ష వరహాలు ఇస్తాను. అందులో కొంత పెద్ద కొడుకు తీసుకుంటాడు. మీ భార్య నగలు చేయించుకుంటుంది. మీ ఇల్లు కాస్త పెద్దది చేయిస్తారు. అప్పులన్నీ తీర్చేస్తారు. ఆ తర్వాత మరికొంతకాలం జీవిస్తారు కదా. ఇప్పటికే అప్పులున్నాయంటే మీరు ఆదాయానికి మించి ఖర్చు పెడుతున్నారని నా ఉద్దేశం అన్నాడు దివాకరుడు. దివాకరుడి మాటలకు వైద్యుడు ముఖం చిన్నబుచ్చుకుని, అవును బాబూ, నా చిన్న కొడుక్కు బొత్తిగా బాధ్యత తెలియదు. నా భార్య వాడికి పూర్తి మద్దతు ఇస్తుంది. నా ఆదాయం నా ఖర్చుల కంటే తక్కువ అన్నాడు.
అలా అయితే కేవలం వైద్య వృత్తి వల్ల మీరు కుటుంబ పోషణ చేయలేరు. నా వంటి రోగి మీకు అస్తమానము దొరకడు. కాబట్టి మీరు మీ చిన్న అబ్బాయిని వ్యాపారంలో ప్రవేశపెట్టండి. ఒకసారి సంపాదనలో పడితే వాడే దారికొస్తాడు అన్నాడు దివాకరుడు. వాణ్ణి వ్యాపారంలో పెడితే పెట్టుబడి తినేస్తాడని నా భయం అన్నాడు వైద్యుడు. దివాకరుడు నవ్వి, మీ వాడు మీరనుకున్నంత జులాయి కాదు. వాడికి రత్నసేనుడితో మంచి స్నేహం ఉన్నది. వాడంటే ఎంతో నమ్మకం ఉన్నది. రత్నసేనుడు పేదవాడే కాని కడు సమర్థుడు. తగిన ఈడుపిల్ల ఉంటే తప్పకుండా నేను వాణ్ణి నా ఇంటి అల్లుణ్ణి చేసుకునేవాణ్ణి. మీరు రత్నసేనుడికి మీ చిన్న అమ్మాయినిచ్చి పెళ్లి చేయండి. రత్నసేనుడు ఇల్లరికం ఉంటాడు. బావమరుదులిద్దరూ కలిసి వ్యాపారం చేస్తారు, తప్పక రాణిస్తారు అన్నాడు. మీరు చెప్పింది బాగానే ఉన్నది, కాని వ్యాపారానికి పెట్టుబడి కావాలి కదా, ఆ డబ్బైనా మీరివ్వండి అని అడిగాడు వైద్యుడు. అందుకు దివాకరుడు, మీ ఇంట్లో యాభై బస్తాల ధాన్యం ఉన్నది, రెండు వందల కొబ్బరికాయలున్నాయి. ఖర్చైనా సందేహించక వాటిని ఎడ్లబండ్ల మీద వీరవరానికి తరలించండి. అక్కడ వాటికి రెట్టింపు ధర వస్తుంది. లాభసాటిగా ఉంటే ఊళ్ళో ఇతరుల నుంచి కూడా ధాన్యం, కొబ్బరికాయలు కొని వీరవరంలో అమ్ముతుండమనండి. ఆ మాత్రం అవకాశం ఉంటే మిగతాదంతా రత్నసేనుడే చూసుకుంటాడు అన్నాడు. పది రోజుల తర్వాత వైద్యుడు సంతోషంగా దివాకరుడితో, మీరు చెప్పినట్టే జరిగింది. నా రెండో కొడుకు దారిలోకి వచ్చాడు అన్నాడు. అలా ఒక నెల గడిచాక వైద్యుడు మళ్లీ దివాకరుణ్ణి డబ్బడిగాడు. దివాకరుడు నవ్వి, అన్న సమయానికి ముందుగా నేనివ్వనని తెలిసి డబ్బడుగుతావెందుకు? మీకు డబ్బు కాపినం బాగా ఎక్కువ. కాపీనం ఉన్నవాడికి తృప్తి ఉండదు. తృప్తి లేనివాడికి సుఖం ఉండదు. సుఖపడనివాడు డబ్బు సంపాదించలేడు. మనం ఎంత సంపాదించినా ఇతరుల కోసమే కదా అన్నాడు. నా దగ్గర డబ్బుంటే తప్ప అయిన వాళ్ళెవరూ నన్ను గౌరవించరు, అందుకే అడుగుతున్నాను అన్నాడు వైద్యుడు. డబ్బు కోసం గౌరవించే వాళ్ళు అయిన వాళ్ళు కారు. అలాంటి వారి కోసం మీరు సంపాదించటమూ వృధాయే. చేతనైనంతలో పది మందికి సాయం చేయండి, ఎందరో మిమ్మల్ని అభిమానిస్తారు అని సలహా ఇచ్చాడు దివాకరుడు. ఇంకొక నెల గడిచాక వైద్యుడు దివాకరుడితో, మీరు చెప్పింది నిజం. చాలామందికి తక్కువ డబ్బుతో వైద్యం చేస్తున్నాను. పేదవారినైతే డబ్బు గురించి అడగటం లేదు. ఊళ్ళో అందరూ నన్ను అభిమానిస్తుంటే సంతోషంగా ఉన్నది. అయిన వాళ్ళు మాత్రం మీరిచ్చే లక్ష కోసం ఎదురు చూస్తున్నారు అన్నాడు. అది చాలా ప్రమాదం. నేను మిమ్మల్ని మోసం చేశానని, డబ్బివ్వటం లేదని అందరికీ చెప్పండి. అప్పటికీ మిమ్మల్ని వదిలిపెట్టని వాళ్లే నిజమైన బంధువులు. ఒకవేళ అంతా మిమ్మల్ని వదిలి వెళితే వాళ్లకు నేనిచ్చే డబ్బులో మీరు ఒక్క వరహా కూడా ఇవ్వనవసరం లేదు అన్నాడు దివాకరుడు.
కాని అప్పుడు నాకు నా అన్నవాళ్లెవరూ ఉండరు కదా అన్నాడు వైద్యుడు. అందుకు దివాకరుడు, మీ కూతురు కట్నం బాకీ తీరింది. కట్నం లేకుండా చిన్న కూతురుకు సమర్థుడైన వరుడు దొరికాడు. జులాయివాడనుకున్న కొడుకు వ్యాపారంలో నిలదొక్కుకున్నాడు. ఇప్పుడు మీకు సమస్యలు లేవు. అయిన వాళ్లు దూరంగా ఉంటే మాత్రం నష్టమేమిటి? ఊళ్ళో ఎందరో మిమ్మల్ని అభిమానిస్తున్నారు అన్నాడు దివాకరుడు. వైద్యుడు తనను దివాకరుడు మోసం చేసిన విషయం ఇంట్లో వాళ్లకు మాత్రం చెప్పాడు. కోడలికి కోపం వచ్చి తన కోడలిని పుట్టింటికి పొమ్మన్నది. అయితే అప్పటికే వైద్యుడి కోడలి కొడుకు భార్య అంటే ఎంతో ప్రేమానురాగాలతో ఉన్నాడు. వాడు భార్యతో పాటు తను వెళ్ళిపోతాననేసరికి కోడలు దిగివచ్చింది. ఊరంతా ఎంతో గౌరవించే తన తండ్రి నుంచి వేరుపడి చెడ్డపేరు తెచ్చుకోవటం పెద్ద కొడుక్కు ఇష్టం లేకపోయింది. అల్లుడు, చిన్న కొడుకు, కూతురు, భార్య కూడా వైద్యుడిపై జాలిపడి దివాకరుణ్ణి శాపనార్థాలు పెట్టారు. ఈ విధంగా ఒక మాసం రోజులు గడిచాయి. అప్పుడు దివాకరుడు వైద్యుణ్ణి పిలిచి, తర్వాత నేను మోసం చేశాననుకుంటారు, ముందుగానే చెబుతున్నాను, నేను మీకు వైద్యానికి గాను ఒక్క వరహా కూడా ఇవ్వను అన్నాడు. వైద్యుడు తెల్లపోయి, తమరు నన్ను మోసగించారా అని అడిగాడు. మోసం నాది కాదు, మీది. నాకు సామాన్యమైన జబ్బు వస్తే భయపెట్టి బాగా డబ్బు గుంజాలనుకున్నారు. అందుకే నేను మీకు ఆశ పెట్టాను అన్నాడు దివాకరుడు. నిజంగా మీది ప్రమాదకరమైన జబ్బు, నా మందుల వలనే అది నయమవుతున్నది అన్నాడు వైద్యుడు. దివాకరుడు వైద్యుడికి కొన్ని సీసాలు తిరిగి ఇస్తూ, మీరిచ్చిన మందులన్నీ వీటిలోనే ఉన్నాయి, ఒక్కటి కూడా నేను వాడలేదు, చూసుకోండి అని చెప్పాడు. వైద్యుడు ఆ మందుల్ని పరిశీలించి దివాకరుడు చెప్పింది నిజమేనని గ్రహించి ఆశ్చర్యపడి, నేను మీకు అబద్ధం చెప్పానని తెలిసి కూడా నా చేత ఎంతకాలం ఎందుకు వైద్యం చేయించుకున్నారు అని అడిగాడు. అందుకు దివాకరుడు పెద్దగా నవ్వి, మీరు మంచివారని నాకు తెలుసు. నా నుంచి యాభై ఐదు వేల వరహాలు రాబట్టాలనుకున్నారంటే అర్థమేమిటి? మీరు బాగా డబ్బు అవసరంలో ఉండి ఉండాలి, లేదా మీ ఇంట్లో వాళ్ళు మీ ఆశను పెంచి ఉండాలి. అందుకే మిమ్మల్ని తరచుగా నా వద్దకు రప్పించుకుని మీ సమస్యలడిగి తెలుసుకుని ఒక్కొక్క సమస్యకు పరిష్కార మార్గం చెప్పాను. ప్రతి మనిషి కూడా ఆశామోహంలో పడి తన సమస్యలకు పరిష్కారం ఇతరులను దోచటంలో ఉన్నదనుకుంటాడు. నిజానికి సమస్యలు పెద్దవి కావు, మన ఆశ వాటిని పెద్దవిగా మార్చేస్తుంది. అలాంటి మనిషి తను సుఖపడడు, ఇతరులను సుఖపెట్టడు అన్నాడు. వైద్యుడు వెంటనే దివాకరుడికి రెండు చేతులు జోడించి నమస్కరించి, బాబూ, ఎంతకాలం తమరు రోగి, నేను వైద్యుడు అనుకుంటూ వచ్చాను. నిజానికి రోగిని నేను. తమరు నాకు అద్భుతమైన చికిత్స చేశారు. అందుకు ప్రతిఫలంగా మీకు ఎన్ని లక్షల వరహాలైనా ఇచ్చుకోవచ్చు. నేనే మీకు బాకీ పడ్డాను అన్నాడు.
దివాకరుడు నవ్వి, ఆ మాత్రం తెలుసుకుంటే చాలు. నేను బాగా గుండె దిట్టగలవాణ్ణి, ఆలోచన శక్తి గలవాణ్ణి. అట్టే డబ్బులేని మీరు నా గురించి ముందుగా యాభై ఐదు వరహాలు ఎలా పెట్టుబడి పెట్టి మందులు తయారు చేయగలరా అని ఆలోచించాను. నా మందుల గురించి మీకెంతో ఖర్చవ్వదని, మీరు డబ్బు కోసం నాకు లేని జబ్బు చెబుతున్నారని గ్రహించాను. ఇక మీదట మీరెవరికీ లేని జబ్బులు చెప్పకండి. కొందరు నిజమని నమ్మి మానసికంగా కృంగిపోయి లేని జబ్బును నిజంగానే తెచ్చుకోగలరు. జీవితంలో డబ్బును మించినది మానవత్వం. ఈ విషయం గ్రహిస్తే డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పదివేల వరహాలు వైద్యుడికి కానుకగా ఇచ్చి పంపాడు. దివాకరుడు చెప్పినట్టే ఆ పైన వైద్యుడి ఆదాయం బాగా పెరిగి ఆయన గ్రామంలోని సంపన్నులలో ఒకడయ్యాడు. నిలబడిన పదవి. కోసలరాజు శైలేంద్రవర్మకు ఒకనాడు తన ఆస్థాన విదూషకుడైన శకటుడి మీద చాలా కోపం వచ్చింది. ఆయన శకటుణ్ణి ఇక ఏనాడూ తనకు ముఖం చూపవద్దని శాసించి పంపించివేశాడు. శకటుడి దురదృష్టం అంతటితో పోలేదు. అదే రోజున విదర్భదేశం నుంచి దామోదరుడనే విదూషకుడు వచ్చి శైలేంద్రవర్మను దర్శించాడు. అతడి మాటలు వినగానే శకటుడి మీద మంచి కోపంలో ఉన్న రాజుకు దామోదరుణ్ణి ఆస్థాన విదూషకుడిగా ఎందుకు నియమించకూడదు అన్న ఆలోచన వచ్చింది. శైలేంద్రవర్మ మంత్రి మంగళకుడితో ఈ సంగతి చెప్పాడు. అందుకు మంగళకుడు, ప్రభూ, శకటుడు ఎప్పుడైనా తమకు కోపం తెప్పించటం, ఆ తర్వాత తన చమత్కృతితో తిరిగి తమను మెప్పించటం గతంలో చాలాసార్లు జరిగిందే కదా, అతడికి మరొక అవకాశం ఇవ్వండి అన్నాడు. శైలేంద్రవర్మ ఏమీ మాట్లాడకుండా అప్పటికి ఊరుకున్నాడు. తర్వాత మంత్రి మంగళకుడు శకటుడికి కబురు పంపి రాజుగారి ఉద్దేశం అతడికి చెప్పి పదవి పోకుండా కాపాడుకోమని సలహా ఇచ్చాడు. మర్నాడు మంత్రి రాజు ఏవో మంతనాలాడుతూ ఉండగా శకటుడు ఒక నల్లటి ముసుగు ముఖం మీద కప్పుకొని వచ్చి, మహారాజా, తమరు ముఖం చూపవద్దని ఆజ్ఞాపించటం వల్ల ఇలా ముసుగుతో రాక తప్పలేదు. కాని తమరు నన్ను మాట్లాడకూడదని శాసించలేదు కదా. దేవరవారు నా విదూషక పదవిని మరెవరికో కట్టబెట్టాలన్న ఆలోచనలో ఉన్నట్టు తెలిసింది. ఎంతో కాలంగా తమను ఆశ్రయించి బతుకుతున్నవాణ్ణి నన్ను విదూషక పదవి నుంచి తొలగించవద్దని ప్రాధేయపడుతున్నాను అన్నాడు. శైలేంద్రవర్మ శకటుడి ముసుగు చూసి వస్తున్న నవ్వును ఆపుకుంటూ, విదర్భదేశం నుంచి వచ్చిన దామోదరుడు అన్ని విధాలా మాకు ఆస్థాన విదూషకుడిగా ఉండతగ్గవాడన్న అభిప్రాయం కలిగింది. అయితే నీ స్థానం నిలబెట్టుకోదలిస్తే నీకు మరొక అవకాశం ఇవ్వటానికి మాకెలాంటి అభ్యంతరం లేదు అన్నాడు. మహాప్రసాదం, అందుకు నేను చేయవలసిందేంటో సెలవివ్వండి అని అడిగాడు శకటుడు. అయితే విను, రేపు సభలో నీ నోటి మీదుగా దామోదరుడంతటి విదూషకుడు ప్రపంచంలో మరొకడు ఉండబోడని ఏవేవో చెబుతూ అతణ్ణి ఆకాశానికెత్తివేస్తూ పొగడాలి. అలా చేయమన్నాను కదా అని నిన్ను నువ్వు ఏమాత్రం కించపరచుకోకూడదు. అలా మాట్లాడగలిగే పక్షంలో నీ పదవి నిలబెట్టుకోగలవు అని చెప్పాడు శైలేంద్రవర్మ.
శకటుడు మర్నాడు రాజసభలో దామోదరుడిని పొగుడుతూ అతడిలాంటి విదూషకుడు మరొకడుండబోడని చెప్పి, ఒకవేళ మహారాజుగారు తనలాంటి గొప్ప విదూషకుడి స్థానంలో మరెవరినైనా నియమించదలిస్తే అందుకు నిస్సందేహంగా దామోదరుడే తగినవాడని చెప్పాడు. శకటుడు ఇలా ఎందుకన్నాడో అర్థంకాక సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. రాజు శైలేంద్రవర్మ సంతోషంతో చప్పట్లు చరిచి, శకటుడి స్థానం ఎప్పుడూ శకటుడిదే అని సింహాసనం దిగివచ్చి శకటుణ్ణి కౌగిలించుకున్నాడు. తర్వాత శైలేంద్రవర్మ విదర్భ నుంచి వచ్చిన దామోదరుణ్ణి సత్కరించి పంపివేసి శకటుడికి ఎన్నో బహుమానాలిచ్చాడు.